వరంగల్లోని అజంజాహి కార్మిక భవన పరిరక్షణ కోసం అఖిలపక్షం ఆధ్వర్యంలో చేపట్టిన లక్ష సంతకాల సేకరణలో భాగంగా కూరగాయల మార్కెట్లో నిర్వహించే కార్యక్రమాన్ని బిజెపి రాష్ట్ర నాయకులు Warangal urban cooperative bank chairman Errabelli Pradeep Rao ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రదీప్ రావు మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాలుగా అజంజాహి కార్మిక భవనం ఉన్నప్పుడు వివిధ అంశాల మీద ఎన్నో రకాలుగా కార్మిక భవనం కార్మికులకు అందరికీ ఒక నీడలా నిలిచింది అని అన్నారు. కార్మిక భవన పరిరక్షణ కోసం మేము అఖిలపక్ష నేతలు కలిసి కార్మికులకు న్యాయం జరిగే విధంగా లక్ష సంతకాల సేకరణ చేపట్టడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్మిక భవన పరిరక్షణ కమిటీ, బిజెపి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కొట్టుడు ఎంత దౌర్జన్యమైన పనో మీ అందరికీ, వరంగల్ నగర ప్రజలందరికీ తెలిసిన విషయం. దానికి స్థానిక ఎమ్మెల్యే, మంత్రి భర్త వచ్చి కొబ్బరికాయ కొట్టి సుమారుగా నెల నెల పదిహేను రోజులు కావస్తున్నది. ఆయన తను ఎంబడే మా అందరు అఖిలపక్షం తరఫున పోరాటాన్ని, అన్ని పార్టీలు చేసిన పోరాటాన్ని గమనించి, నాకు తెలియక ఏదో వస్త్ర వ్యాపారి నాకు తెలియక పిలిస్తే పోయినా దాన్ని కార్మికులకు కట్టించే బాధ్యత నాదే, నా సొంత డబ్బుతోనైనా కట్టిస్తా అని మాటిచ్చాడు. దాన్ని అన్ని పార్టీలలో స్వాగతించారు, అందరం సంతోషం వ్యక్తపరిచినాం. అయినా కూడా మళ్ళా మేము ప్రతిసారి గుర్తు చేస్తూ ఇంతవరకు స్పందన లేదు. తను మాటిచ్చి సుమారుగా రెండు నెలలకు కావస్తున్నది. ఎందుకు దానికి స్థానికంగా, ఎందుకంటే గవర్నమెంట్లో ఒక మంత్రి పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. ఆ కార్మిక భవనానికి పెద్ద వందల కోట్లు అయ్యేది కాదు, ఒక కోటి రూపాయలు అయితే సరిపోయేది. దానికి ఇంత ఎందుకు జాప్యం చేస్తున్నారు? దాంట్లో మళ్ళీ ఇంకేం కారణాలు నడుస్తున్నాయి? దానికే లక్ష సంతకాలతోని మొన్న మేము ఆ స్థలం ముంగట స్టార్ట్ చేసినాం.
ఈ స్థలం డెబ్బై ఐదు సంవత్సరాలుగా మిల్లు కార్మికులకు
మహేష్ కొద్దిగా కింది.
ఉన్నటువంటి భూమిని ఒక వివాదాస్పద స్థలంగా మార్చి అది సర్వే నెంబర్ తొంభైలో ఉందని చెప్పి అంటా ఉన్నారు. లక్ష్మీపురం తొంభై సర్వే నెంబర్లో ఉన్న, తొంభై ఒకటిలో ఉన్న, తొంభై మూడులో ఉన్న, ఎందుకంటే ఆ మూడు నెంబర్ల మధ్యలో ఉన్న భూమి అది.